అవును, జాయినింగ్స్ మనం చేసుకోవచ్చు. సరే, ఇవి అయినాకనే జాయినింగ్. చెప్పండి. మీ ఫోన్ నా పేరు రేపు చూడదు, 3 గంటల వరకు వస్తుంది. రేపు మనకు టైం లేదన్నారు. పాస్టర్ అక్కడోటి అక్కడోటి చూసుకుంటా పోతుంది. మిగతా మీరే గ్రామాధ్యక్షులు, మీరు మండల అధ్యక్షులు
కావాలి మంచి.
ఫోటో తీయాలి ఉన్నారు. ఓకే, తొందరగా కానీ అండి.
ఇక్కడ చూడండి సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేతల ప్రభుత్వం అనేది మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ మాటిస్తే మడవ తిప్పది. ఓన్లీ శిలాఫలకాలకే అంకితం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే ఇప్పుడు నాకు 10 కోట్లు వచ్చిన ఆ 10 కోట్ల నుండి ప్రతి గ్రామానికి మా యొక్క ముఖ్యమైన నాయకులతో మాట్లాడి వారి యొక్క అభిష్టానికి మేరంగా, అంటే వారు ఎక్కడ కావాలి, మనకు ఏది కావాలి, గ్రామానికి ఏది అవసరమో దాని నిమిత్తం ప్రతిదీ కూడా వారి సూపర్విజన్ అంటే వారి యొక్క పర్యవేక్షణలోనే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. 10 కోట్లకెళ్ళి 2 కోట్లు ప్యూర్లీ నేను ఎడ్యుకేషన్ కోసం పిల్లల యొక్క మన యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మన యొక్క ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో ఆ పిల్లల కోసం టాయిలెట్స్కు, అలాగే వాటర్ ఫెసిలిటీస్ కోసం, బోర్లు లేని కాడ బోర్లు, తాగునీటి కోసం పిల్లలకు, అలాగే వారికి కావలసిన పిల్లలకు సదుపాయాలు ఏర్పడడం, మన స్కూల్ గ్రామంలో స్కూల్ బాగుంటే మట్టిలో మాణిక్యాలలాగా మన పిల్లలు అభివృద్ధి చెందుతారనే దృక్పథంతో ముందుకెళ్తున్నాను. వారి కోసం 2 కోట్లు ప్రత్యేకంగా తీయడం జరిగింది. మిగతా డబ్బులకెళ్ళి 8 కోట్లకెళ్ళి ప్రతి గ్రామానికి 3 లక్షల చొప్పున ఏదైతే రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, లేక ఎలాంటి ఈవెన్ వారికి ఏదైతే వారు టాప్ ప్రియారిటీ ఇచ్చారో గ్రామాలలో వారి యొక్క అభిష్టానికి మేరంగా వారికి ఇవ్వడం జరిగింది. ఆ వర్క్స్ అన్ని కూడా క్లోజ్గా సూపర్వైజన్ చేయవలసిన బాధ్యత కూడా వాళ్ళకే అప్పగించాను. ఈ 6 గ్యారంటీలలో మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చినాక మాట తప్పకుండా 5 గ్యారంటీలు అయిపోయినాయి ఇప్పటికే. మొన్ననే రేవంత్ అన్న గారు భద్రాద్రి స్వామి ముందట సమక్షంలో, పాదాల సమక్షంలో డబుల్ బెడ్రూమ్ ఎవరైతే ఆశలతో వేచి చూస్తున్నారో 10 ఏళ్ల నుండి ఇల్లు లేకుండా నిరుపేదలు, వారి కోసం తక్షణమే అది ప్రోగ్రాం సక్సెస్ కావడం, అందులో నేను కూడా భాగస్వామ్యం కావడం నాకు సంతోషం. అలాగే నా కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. నేను అందరికీ మా నేతలకు అందరికీ చెప్తున్నాను, బడుగు బలహీన వర్గాలు ఎవరున్నారో మీరే ఇందిరమ్మ కమిటీలు వేసినాం ఆల్రెడీ. వారి యొక్క పర్యవేక్షణలో ఎవరికైతే ఇల్లు లేదో, బడుగు బలహీన వర్గాలు ఎవరికైతే ఇల్లు లేదో వారికి ఇల్లు ఇచ్చే విధంగా నిరుపేదలు కుల మతం లేకుండా పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వవలసిందిగా నేను వారిని కోరడం జరిగింది. తప్పనిసరిగా నాకు చాలా నమ్మకం ఉంది నా యొక్క కాంగ్రెస్ కుటుంబం పైన. కార్యకర్తలు తప్పనిసరిగా ఎలాంటి భేదాలకు పోకుండా ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లు ముందుగా నాకు వచ్చే దాంట్లోకి వెళ్ళి ఫస్ట్ 3500 ఎవరైతే ఎక్కువ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామో వారికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రతి ఈ 6 గ్యారెంటీలను ప్రతి గడప గడపకు తీసుకుపోయే విధంగా మా కార్యకర్తలు ఇంకా పనిచేస్తున్నారు. వారి వెన్నంటూ ఉండి ఇప్పుడు చేరికలు కూడా జరుగుతున్నాయి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నుండి, బీజేపీ నుండి కూడా. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ ఇచ్చిన మాటలు అవన్నీ గాలి మాటలు అయినాయి కాబట్టి కాళేశ్వరం పేరుతో కోట్ల కొద్ది రూపాయలు దండుకున్నందుకు ప్రజలు తగిన బుద్ధి చెప్పినా ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్నట్టుగానే విర్రవీగుతున్నారు. ఎక్కడ పోయినా కూడా ప్రగల్భాలు తప్ప ఏం లేవు. మొన్నటికి మొన్న నిన్న చూసాం, కార్యకర్తలు లేక, అసలైన క్యాండిడేట్స్ లేక కొట్లాడుకుంటున్నారు బీజేపీ బీఆర్ఎస్. వాళ్ళిద్దరూ ప్రజలను మభ్యపెట్టడానికి ఈ యాక్షన్లు చేస్తున్నారు. ఎందుకంటే సింపతి గెయిన్ చేద్దామని చూస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయేది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో కూడా ఇది మీ ప్రజల ఆశీర్వాదంతో ఈ 6 గ్యారెంటీల్లో ఇంకొక గ్యారంటీ మిగిలింది.
ఎవరైతే మహిళ బడుగు బలహీన మహిళలు, నిరుపేద మహిళకు ఉందో వారి అకౌంట్లోకి 2500 వేసే విధంగా కూడా చర్యలు జరుగుతున్నాయి. అవి కూడా ఏంటంటే కోడ్ వస్తుంది కాబట్టి ఇంకా దానిపైన సమగ్రంగా నివేదిక తీసుకున్నాకనే అది కూడా అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
పోతున్నారంటే ఎట్లా స్పందిస్తారు సార్?
100% బీజేపీ పోయేది ఈడీ, తర్వాత ఈడీ అంటే మోడీ అంటేనే ఈడీ, సిబిఐ అంటేనే మోడీ, ఆ రెండు ఆయన చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళు అండర్ కవర్ అంటారు కదా, దానికోసం పోతున్నారు కాపాడుకోవడానికి. మొన్న కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మా సిబిఐకి అండి కాళేశ్వరాన్ని మేము చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసి తక్షణం అరెస్ట్ చేస్తా అన్నారు. మరి గత 10 ఏళ్ల నుండి పడుకున్నారు. నేనేమంటున్నా, మా దగ్గర సమర్థవంతమైన అధికారులు ఉన్నారు. ఈ ఆల్రెడీ విజిలెన్స్ కమిటీ ఒక సమగ్రమైన నివేదిక తయారు చేసింది. మా సిట్ రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఒక సిట్ ఫామ్ అయింది. అతి త్వరలో ఆ కాళేశ్వరం పైన చర్యలు ఉంటాయి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ నాయకులు ఎవరైతున్నారో నిన్న చూశారు హైడ్రామా, నా నాయకుడు అంటే నా నాయకుడు అని ఒకరు గుంజుకోవడం, ఒకరు కార్లు ఎక్కించుకోవడం, ఇదంతా పెద్ద డ్రామా చూస్తున్నారు ప్రజలు. తన ఆస్తులు కాపాడుకోవడానికి ఇప్పుడు బీజేపీ పోతున్నారు. తప్పనిసరిగా ప్రజలు చూస్తున్నారు. ఎవరైతే నేను మాట ఇచ్చినానో మాట విధంగా వారు నిర్భయంగా వారి యొక్క పేరును కూడా గోప్యంగా ఉంచుతా అని 8096107107 ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. మా కార్యకర్తలకు కానివ్వండి, గ్రామాల్లో ఎవరికైనా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చెప్పమని నేను వారిని కోరినాను. మంచి అన్వయ స్పందన ఉంది. ఇప్పటికే డైలీ 50 to 60 calls వస్తున్నాయి, ఇంకా ఇంక్రీజ్ అయ్యేటట్టుంది. ప్రతి సమస్యను రాసుకొని సమగ్రంగా విచారించి దానికి వారికి పరిష్కార మార్గం చూస్తున్నాం. ధన్యవాదాలు.